ప్రయాణ సౌకర్యం. చంద్రన్నే మీ డ్రైవర్, సురక్షితంగా నడిపిస్తా, మా ఆడబిడ్డల్ని పైకి తీసుకొస్తా. ఎవరన్నా అడిగితే మీరెక్కడికి పోవాలా పొమ్మని మా చంద్రన్న చెప్పాడు, ఎన్డీఏ కూటమి చెప్పింది, మమ్మల్ని సురక్షితంగా చేర్చమని డిమాండ్ చేయండి. పాడి రైతులను ఆదుకుంటాం, బ్రాహ్మిన్స్ని ఆదుకుంటాం, వైశ్యాస్ని ఆదుకుంటాం, అందరినీ కూడా ఆదుకొని మీకు న్యాయం చేస్తాం. ముస్లిం సోదరులందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, 4% రిజర్వేషన్లు కాపాడుతాం. ఇంకో పక్క మీకు బయట వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. ఇమాములకి మౌజములకి 10,000 5,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. మక్కాకు పోయే ప్రయాణికులకి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత మాది. ఉద్యోగస్తులు కూడా చాలా మంచి మేనిఫెస్టో ఇచ్చాను. పిఆర్సీ ఇస్తాం, ఇంటీరియం రిలీఫ్ ఇస్తాం, ఉద్యోగస్తుల గౌరవం కాపాడుతాం. మొదల తారీఖున ఉద్యోగస్తుల జీతాలు ఇస్తా. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి, రిటైర్ అయిన ఉద్యోగస్తుల పెన్షన్లు మొదటి తారీఖు ఇచ్చే బాధ్యత మాది. ఇక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులు ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు జీతాలు సక్రమంగా వస్తున్నాయా అని అడుగుతున్నా, మీ పిఎఫ్ మీకు వస్తా ఉందా అని అడుగుతున్నా, మీ డిఏ మీకు వస్తా ఉందా అని అడుగుతున్నా, మీ పిఏ మీకు వస్తా ఉందా, టీఏ వస్తా ఉందని అడుగుతున్నా. మళ్ళీ నేను వస్తా, మీకు గౌరవం తెప్పిస్తా, మీకు రావాల్సిన బకాయిలు ఇస్తా. మెరుగైన జీతాలు రావాలంటే, మీ కుటుంబం బాగుండాలంటే కూటమికే ఓటెయ్యమని మా పోలీస్ సోదరులు కూడా కోరుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడే లక్ష్మి గారు చెప్పారు, దర్శిలో ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ మనం ఇచ్చాం, వీళ్ళు నాశనం చేశారు. నేను వస్తానే మళ్ళీ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ ప్రారంభం అవుతుంది. దోనకొండ పారిశ్రామిక వాడ, మీరు ఎక్కడికి పోయే పని లేదు, మీ ఊర్లోనే పరిశ్రమలు వస్తాయి. జాబు రావాలంటే గంజాయి ఉండాలంటే జగన్ ఉండాలి, అవునా కాదా? గంజాయి కావాలన్నా జాబ్ కావాలన్నా మీకు? గంజాయి వద్దు.